Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. ఈరోజు చెట్టు బొబ్బాస్కాయ నానమ్మ చేతిలోకి వచ్చింది. వెంటనే నానమ్మ ఆవకాయ పెట్టేయాలని తాటు వచ్చిందన్నమాట. ఎంత బాగుంటుందో బొబ్బాస్కాయ ఆవకాయ. మామూలు ఆవకాయకి ధీటుగా ఉంటుంది ముక్క. అసలు బొబ్బాస్కాయ ఆవకాయ అంటే ఎవరు నమ్మరు. కొత్త వారికి పెడితే ఇది నిజంగా ఆవకాయే కబోలు, స్కిన్ తీసి ఇలా పెట్టినట్టున్నారు మామిడికాయది అనుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది. చిన్న పచ్చి బొబ్బాస్కాయతో ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుందన్నమాట. నానమ్మ చేసే వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి. ఇంతవరకు ఆదరిస్తున్నటువంటి నాలుగు రాష్ట్రాల్లో పది కంట్రీల్లో నా ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు మరొక్కసారి తెలుపుకుంటూ, నేను ఎన్నిసార్లు ధన్యవాదాలు తెలుపుకున్నా కూడా నాకు చాలా తక్కువే అనిపిస్తుంది. మీ అమూల్యమైనటువంటి కామెంట్లు నాకు మరింత ఎనర్జీని ఇస్తున్నాయి, శక్తిని ఇస్తున్నాయి, మరిన్ని వీడియోలు చేయాలనేటువంటి ఆలోచనని ఇస్తున్నాయి. అద్భుతంగా పెడుతున్నారు కామెంట్లు. నానమ్మ అంటుంటే పొంగిపోతున్నాను, ఎంత ఎనర్జీ వస్తుందో. ఆవకాయ పచ్చడైనా అన్నమైనా సరే ఇలా ఐదు వేళ్లతోటి అదిమి పెట్టి కలిపి చూడండి, రుచి మరింత పెరుగుతుంది. అన్నము పచ్చడి మెతుకు మెతికి. ఇట్లు నేను మీ గోదావరి ఆడపడుచుగా ముద్ద పెడుతున్నాను, తినేయండి.
మేం గోదారోళ్ళమండి.
మరి ప్రాసెస్లోకి వెళ్తే చెట్టునున్నటువంటి బొబ్బాస్కాయ చేతిలోకి వస్తే నాన్న ఊరుకుంటుందా? ఊరుకోదుగా. చిన్న ఆవాలన్నమాట. ఒక బొబ్బాస్కాయ చిన్న ఆవాలు పచ్చడి రుచి ఏదైనా మరింత పెరుగుతుంది. నేను ఏ పచ్చడైనా చిన్న ఆవాలతో పెడతాను. కొంచెం మెంతులు, నిమ్మకాయలు నాలుగు, కారం, ఉప్పు, నువ్వుల నూనె. ఇప్పుడు బొబ్బాస్కాయని ఫుల్గా పెడితే అది చాలా అవుతుంది. అందుకే సగం ముక్కనేమో రోటి పచ్చడి చేసుకుని సగం ముక్కనేమో ఆవకాయ పెట్టదలుచుకున్నాను. ఎందుకంటే నానమ్మ చాలా రకాల పచ్చళ్ళు అయ్యి పెట్టింది. వీళ్ళు ఒకటి రెండు రోజులు తింటారు, ఆ తర్వాత తినరు. మళ్ళీ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టాలి, స్టోరేజీలు ఎక్కువైపోతుంది నాకు ఫ్రిడ్జ్. అందుకని చెప్పేసి ఇలాగా ఓ పది రోజులు ఇంట్లో బయట పెట్టేసుకుని తినేస్తాము, అయిపోతుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారు. మామూలు ఆవకాయకి ధీటుగా ఉంటుందన్నమాట. కొత్తవారు ఎవరైనా చేసుకుని చూస్తే అయ్యో ఇది మామిడికాయకి స్కిన్ తీసేసి ఆవకాయ పెట్టారా అంటారు ఎవరికైనా ఇస్తే. అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఆవకాయ పచ్చడికి ఇంచు కూడా తీసిపోదు, మరి రుచి మరింత పెరుగుతుంది, ఆవకాయని మించి ఉంటుందన్నమాట. ధీటుగా బొబ్బాస్కాయ కరకరలాడుతూ ఉంటే తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీతోటి ఈ మాటలు చెప్తానే నేను బొబ్బాస్కాయ మొత్తం ఫీల్ చేసేస్తున్నాను. బొబ్బాస్కాయని ముందు కడిగేసి తుడిసి బాగా ఆరనివ్వాలి. ఇంకా తర్వాత మనకి బొబ్బాస్కాయకి తడి అనేది తగలకూడదన్నమాట. నీట్గా ఫీల్ చేసేసి పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకుని బొబ్బాస్ గింజలు చూసారా, లే చక్కగా పరువు మీద ఉందన్నమాట. ముదరకాయ ఉండకూడదు, బొబ్బాస్కాయ కరకరలాడేలా పటుక్కుమనేలాగా ఉండాలన్నమాట. ఈ పరువు ఉండాలి. ఈ పరువు ఉన్నప్పుడే పచ్చడి బాగుంటుంది. మాకైతే విలేజ్లో పెళ్ళి నాలుగు రోజులు ఉందనగా ఇలాగ ఆవకాయ పెట్టేవాళ్ళం. ఆవకాయ పెడితే మూడో రోజుకి ఆవకాయ ఊరి మరింత అద్భుతంగా ఉండేది. అరిటాకు మీద బొబ్బాస్కాయ ఆవకాయ వడ్డిస్తే అద్భుతంగా ఉంది, పచ్చడి ఎవరు పెట్టారు అనేవారు అన్నమాట. అంత బాగుంటుంది. ఇది యాక్చువల్గా బొబ్బాస్కాయ ఆవకాయ అనేది పల్లెటూరులో పుట్టింది. పల్లెటూరులో పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి అది బొబ్బాస్కాయ అది ఇన్స్టెంట్గా ఆవకాయలు పెడతాం అన్నమాట. ఇలా ఆవకాయ పెట్టి చూడండి అమ్మ, చాలా అంటే చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. ఇలా ముక్కలు కొంచెం పెద్ద ముక్కలే కోస్తాను, ఎందుకంటే ఆవకాయ ఫీలింగ్ రావాలి, అప్పుడే ముక్క పట్టుక్కుమంటుంది. చిన్న ముక్క కోస్తే తొందరగా ఏమవుతుందంటే మొక్కకి ఉప్పు చేరుతుంది. చిన్న ముక్క కోస్తే. పెద్ద ముక్క కోస్తే అంత ఉప్పు చేరదన్నమాట ముక్కని. బొబ్బాస్కాయలో వాటర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ కంటెంట్ ఉండడం వల్ల ముక్కని ముక్క గమ్మున ఉప్పు లాక్కుంటుంది. అందుకని చెప్పేసి నేను కొంచెం పెద్ద ముక్కలే పెడుతున్నాను. మీరు కూడా ఒక కాయ తెచ్చుకుంటే సగం ముక్క బండపచ్చడి చేసుకోవచ్చు, సగం ముక్క ఇలా ఆవకాయ పెట్టుకోవచ్చు. ఎప్పటికప్పుడు మార్చి మార్చి చేసుకుంటే రుచి పెరుగుతుంది. ప్రతి వస్తువుకి కూడా మనకి ఏ రుచి ఎలా ఉందన్నది అర్థం అవుతుంది. తినే కొద్దీ రుచి పెరుగుతుంది దంతానికి, నోటికి అన్నమాట. ఎన్నో రుచులు తినాలి, మనిషి జన్మ చాలా వాల్యుబుల్ అన్నమాట. చిన్న కప్పుతో కొలుస్తున్నాను నేను, మీకు పక్కా కొలతలుగా చూపించాలి కాబట్టి నేను చిన్న గిన్నె తీసుకున్నాను, ఎన్నో ముక్కలు అవ్వలేదు కాబట్టి ఒక గిన్నె. ఏదైనా సరే ఆవకాయ పచ్చడి అంటే నాలుగు కొలత అన్నమాట. నాలుగు కొలత ఉంటేనే మనకు లెక్క పక్కాగా వస్తుంది, పచ్చడి అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మూడు గిన్నెలు పోసాను, ఇది నాలుగో గిన్నె. చక్కగా ఆయుష్ పూర్ణ ఆయుష్ అన్నమాట. ఏదైనా సరే మనం ఇలా చేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తే ఆయుష్మాన్ భవ అనుకోండి, ఆయుష్ పెరుగుతుంది. ఈ రోజుల్లో దే దినదిన గండం నూరేళ్ళు ఆయుష్ అవుతోంది ప్రతి ఒక్కళ్ళకి హెల్త్ విషయంలో. ఉన్న సగం ముక్క నేను రోటి పచ్చడి చేస్తాను రేపు ప్రొద్దుట. ఇప్పుడు బొబ్బాస్కాయల్లోనూ ఇలా ముక్కల్లో పోసేసి బొబ్బాస్కాయ ముక్కల్లో రెండు గిన్నెలు నువ్వుల నూనె పోస్తున్నాను. నువ్వుల నూనె లేకపోతే వేరుశనగ నూనె పోసుకోండి అమ్మ. నేనైతే ఎక్కువ నువ్వుల నూనెకే ప్రయారిటీ ఇస్తాను. నాకు నువ్వుల నూనె వేరుశనగ నూనె చాలా ఇష్టం, శ్రేష్టం కూడా. ఈ రెండు ఒంటికి చాలా మంచిది. అందుకని చెప్పేసి కాస్ట్లీ అయినా కూడా దీనికే ప్రయారిటీ ఇస్తాను. నువ్వుల నూనె పోసేసి బొబ్బాస్కాయ ముక్కల్ని బాగా మసాజ్ చేయాలి. చేత్తో చేయొచ్చు, కానీ కొంచెమే కదా అని చెప్పేసి స్పూన్తో చేస్తున్నాను అన్నమాట. ముక్కలకి ఆయిల్ బాగా పట్టాలి, అప్పుడే మనం ఉప్పు కారం అది వేస్తే ముక్కని పీల్చదు, ముక్క ముక్కలాగే ఉంటుందన్నమాట. ఇలాగా ముక్కల్లో ఆయిల్ పోసేసి బాగా కదిపి పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఇలా పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే ఆవు పొడి అది అన్నీ సిద్ధం చేసుకోవచ్చు. నేనైతే ఇలా కలిపేసి శుభ్రంగా సర్దేసి ఇలా పది నిమిషాలు పక్కన పెట్టేస్తాను. పక్కన పెట్టేసిన తర్వాత వెల్లుల్లిపాయలు అవి ఒలుసుకుని అవన్నీ సిద్ధం చేసుకునేటప్పటికి చక్కగా నూనె పీల్చుకుంటుంది బొబ్బాస్కాయ ముక్క. నువ్వుల నూనె వేరుశనగ నూనె చాలా హెల్త్కి మంచిదమ్మా.
ఈ రెండింటికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వండి, హెల్త్ వైజ్ చాలా మంచిది అని నా అభిప్రాయం అన్నమాట. నచ్చితే కనుక నానమ్మ చేసే వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఆవాలు చిన్న ఆవాలే చూపెడతాను నేను, ఎందుకు అంటే చిన్న ఆవాలు చాలా శ్రేష్టం, ఒంటికి మంచిదన్నమాట. ఇప్పుడు చిన్న ఆవాలు నేను మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకొస్తాను. ఒక కప్పుడు కారం వేశాను. నేను త్రీ మ్యాంగో కారం వాడతాను. త్రీ మ్యాంగో కారం నాకు చాలా ఇష్టం, రంగు రుచి అద్భుతంగా ఉంటుంది త్రీ మ్యాంగో కారంలో. బ్లెండర్లో వేసి ఆవాలు పొడి చేసుకొచ్చాను. కప్పుకి సగం తీసుకున్నాను. కప్పు సగం తీసుకుంటే కప్పుకి కొంచెం హెల్త్గా కారం వస్తుంది, ఆవు కారం అన్నమాట. ఆవకుండా ఇలా చేసి పెట్టుకోండి. చేసి పెట్టుకుంటే ఇంట్లో ఉంటుంది. నేనైతే ఒక పావు కేజీ ఆవాలు గుండ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎప్పుడు పడితే అప్పుడు ఆవు పిండి వాడుకోవడానికి యూజ్ అవుతుంది. ఒక అరకప్పు ఆవాలు గుండ చేస్తే ఇలాగా కప్పు కొంచెం హెల్త్గా వచ్చింది. ఆవు పిండి వేసేసాను మీతో మాట్లాడితేనే. కప్పు కొంచెం హెల్త్గా ఉప్పు వేస్తున్నాను. నేను ఇది కళ్ళుప్పు నాలుగైదు ప్యాకెట్లు కొట్టేసి ఎండబెట్టేసి నాలుగైదు రోజులు బాగా కొట్టి పెద్ద జాడీలో పోసుకుంటాను. సంవత్సరం అంతా అలాగే ఉంటుంది. వెల్లుల్లిపాయలు బొబ్బాస్కాయ ఆవకాయకి అయితే ఎల్లుల్లిపాయలు ఒలిసి వెయ్యాలమ్మా. ఒలిసి వేస్తే మనం నిమ్మరసం పోస్తాం కాబట్టి బాగా పీల్చుకుంటుంది. కొంచెం మెంతులు వేసాను. మెంతులు వేసిన తర్వాత ఇప్పుడు నిమ్మరసం నేనైతే నాలుగు కాయలు తీసుకున్నాను. చిన్న కాయలు, రసం వస్తుందో లేదో తెలియదు. మీరు ఏ కొలత అయితే మనం తీసుకున్నామో ఆవపిండి ఉప్పు కారమును అదే కొలతలో నిమ్మరసం కూడా పోసేయాలి బొబ్బాస్కాయ ఆవకాయకి, గుర్తుపెట్టుకోండి. కాయలు చిన్నవా పెద్దవా అన్నది కాదు, మీరు రసం మాత్రం లెక్క అన్నమాట. నిమ్మకాయలు అయితే నేను లెక్క చెప్పలేను కదా, ఒక్కొక్క కాయలోనేమో రసం ఎక్కువ వస్తుంది, ఒక్కొక్క కాయలోనేమో రసం ఎక్కువ రాదన్నమాట. దీన్ని బట్టి చేసుకోండి అమ్మా. నేను మీతో మాట్లాడతా ఇలా నిమ్మకాయ పిండేసి ఇలా కోసేసి నిమ్మ చెక్కలు పిండుతున్నాను. ఇలా పిండడం వల్ల గింజలు అవి రావు అన్నమాట. చేత్తో పిండితే కొంచెం సీడ్స్ అవి వస్తాయి. అందుకని చెప్పేసి పచ్చడి పెట్టేటప్పుడు నిమ్మకాయ పిండుకునే దాంతో ఇలా పిండుకోండి. మీరు నాన్నమ్మ మీరు మాట్లాడుతుంటే చాలా వినసొంపుగా ఉంది అంటుంటే పొంగిపోతున్నాను. నా వాయిస్ ఏమంత బాగోదమ్మా, నాకే తెలుసు బాగోదని. కానీ మీరు ఇచ్చే కామెంట్ వల్ల నేను రియల్గా బాగుంటుందా అన్నంత ఫీల్ అయిపోయేటట్టు చేస్తున్నారు మనవలుగా మీరందరూ. ఇదే గ్రాండ్ చిల్డ్రన్స్ అంటారేమో. పిల్లలకంట గ్రాండ్ చిల్డ్రన్స్ పొగిడే పొగడ్తలకి నానమ్మలు నా తాతయ్యలు పడిపోతారన్నమాట. ఇప్పుడు నిమ్మరసం కూడా రెడీ అయిపోయింది. నిమ్మరసం కూడా పోసేస్తున్నాను. చూడండి, కొంచెం వెలుతుగా పోస్తున్నాను అన్నమాట. ఉప్పు ఎంత తీసుకున్నామో నిమ్మరసం కూడా అంత తీసుకుంటే సరిపోతుంది. ఆవు పిండి కారం ఈవెన్గా తీసుకోండి. ఇప్పుడు చూడక్కర్లేదు, కలిపేసుకోవడమే ఇంక దీన్ని. ఆ ఉన్న ముక్క నేను బండ పచ్చడి చేస్తాను, రోటు పచ్చడి భలే ఉంటుంది, ట్రై చేయండి అమ్మా.
మేం గోదారోళ్ళమండి.
శుభ్రంగా ఇలా కలుపుకోవాలన్నమాట. కలుపుకునేటప్పుడు ఇలా అంచులకి అదే అయ్యిందనుకోండి, టిష్యూలు పక్కన పెట్టుకోండి. టిష్యూలే పచ్చళ్ళు అంటే టిష్యూలు పక్కన పెట్టుకోవాలి. పడితే చక్కగా తుడుచుకోవడానికి అది టిష్యూ పేపర్ ఈజీగా క్లీన్ చేస్తుంది అన్నమాట. మొత్తం ఇలాగ ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోవాలమ్మా. కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే ఆవకాయ పచ్చడిలాగే ఇది కూడాను. మూడో రోజున ఓపెన్ చేయాలి. మూడు రోజుల దాకా ముట్టుకోక్కర్లేదన్నమాట. కలుపుతుంటేనే నోరు ఊరిపోతుంది, ఎందుకంటే నిమ్మకాయ వేసాం కదా, రుచి మరింత పెరుగుతుంది, అద్భుతంగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేయండి. నానమ్మ వంటలు తక్కువ మసాలా ఎక్కువ రుచి, చాలా ఈజీ రెసిపీ. చేయడానికి పెద్దగా ప్రయాస తీసుకోకూడదు, ఈజీగా ఆడతా పాడతా చేసేసుకోవాలి. ఏదైనా హాఫ్ అన్ అవర్లో నానమ్మ వంట ఫినిష్ అయిపోతుంది. మీరు కూడా అలా చేసుకుని ట్రై చేసి ఎలా వచ్చింది కూడా తెలియపరచండి. ట్రై చేసిన వారు నానమ్మ మేము చేసాము చాలా బాగా వచ్చింది అంటే పొంగిపోతున్నాను. అలాగే నేను నాన్ వెజ్ ఏదన్నా పెడితే కనుక ఆ ప్లేస్లో వెజిటేరియన్ చూజ్ చేసుకోండి. వెజిటేరియన్ తినేటువంటి వారు వెజిటేరియన్ వేసి చెయ్యండి, సేమ్ టేస్ట్ అద్భుతమైన రుచి వస్తుంది. నేను అది వీడియోలో చెప్పడం మర్చిపోతున్నాను. నాన్ వెజ్ పెట్టిన ప్రతి ప్లేస్లోనూ కూడా వెజిటేరియన్ చెయ్యొచ్చు. నేను పుదీనా చికెన్ పలావ్ పెట్టాను అంటే అందులో పన్నీర్ వేసుకుని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. అందరం అమ్మలు అమ్మమ్మల దగ్గర నేర్చుకుని ట్రైనింగ్ అయిన వాళ్ళమే. మీరు కూడా ఏమి భయపడక్కర్లేదు, నేర్చుకుంటా ఉంటే అదే వచ్చేస్తుంది. మీరే సీనియర్లు అయిపోతారు రేపద్దుడికి. ఇది మూత పెట్టేసి మీతో మాట్లాడతా పక్కన పెట్టేస్తాను. మూడో రోజుకి చక్కగా ఊరి బాగుంటుందన్నమాట. ఉన్న సగం ముక్క పచ్చడి చేసుకోవచ్చు, రోటి పచ్చడి. ఇప్పుడు మూడో రోజు అన్నమాట ఇది. మూడో రోజుని మధ్యాహ్నం లంచ్ టైంకి ఇలా ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఆయిల్ అది భలే తేరింది కదా, అద్భుతంగా ఉంటుంది. నానమ్మ ఏమి చేసినా కూడా నానమ్మ సిగ్నేచరే, ఇది నానమ్మ చేసింది అని స్పెసిఫిక్గా తెలుస్తుంది. అదే లెవెల్కి మీరు కూడా రావాలి. ఇదే మెథడ్లో నేర్చుకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో వాళ్ళకి మన మెథడ్ అర్థమైపోతుంది, ఇది మా అమ్మ వంట అని తెలుస్తుంది అన్నమాట. ట్రై చేయండి అమ్మ, చాలా ఈజీ రెసిపీస్. నానమ్మ చేసే వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది. ఇట్లు నేను మీ Maddukuri. Thank you.